Hello అండి, welcome to Oluvulas home. ముందుగా మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి కొత్త అమావాస్య కదా, సో అందరికీ కూడా కొత్త అమావాస్య శుభాకాంక్షలు అండి. అండ్ మేము కొత్త అమావాస్యకి ఉపారం పెట్టుకుంటాం అనమాట నూకాలమ్మ తల్లికి. సో అది ఎలా చేసుకుంటాం అనేది ఈరోజు వ్లాగ్లో మొత్తం చూపిస్తున్నాను అనమాట. మీరందరూ కూడా ఈ వ్లాగ్ని ఫుల్గా చూసే ముందు ఒక్కసారి అయితే వీడియోకి లైక్ చేసేయండి. సో మీరు చేసే ఒక్క లైక్ అయితే నాకు చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా వ్లాగ్ నేనైతే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశానండి. మార్నింగే అయితే మా వీధిలోకి గరగలు అవి వచ్చాయన్నమాట. అప్పటికి నేను ఇంకా రెడీ అవ్వలేదు, సో అందుకోసం ఇంకా అవేమీ షూట్ చేయలేదన్నమాట. ఇంకా నేను రెడీ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ బూరెలు వండుతాము ఉపారం పెట్టడం కోసం. అందుకోసం నైట్ మినపప్పు నానబెట్టుకుని మార్నింగ్ రాగానే అయితే పచ్చిశనగపప్పు నానబెట్టాను అనమాట. అది ఒక అరగంట పాటు నానబెట్టేసుకుని తర్వాత వాష్ చేసి కుక్కర్లోకి వేసి అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. తర్వాత దానికోసం బెల్లం కావాలి కదా, అది కూడా తీసుకుని చక్కగా కోరేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ పిల్లలకి వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేసేసాను అనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్కూల్ ఉంది కానీ ఇంకా పండగ కదా ఇంటి దగ్గర ఉంటే బాగుంటుందని చెప్పి మేము పంపించలేదు. ఇంకా పర్ణిక కూడా స్నానం చేసి వచ్చేసింది. అండ్ ఇక్కడ ఫ్రాక్ వేసుకుని దాని డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా పిల్లలకి హెయిర్ అంతా కూడా బాగా ఆరిపోయింది. సరే ఇంకా జడలు వేసేస్తే నీట్గా ఉంటారు కదా, లేదంటే రోజంతా కూడా హెయిర్ విరబోసుకుని తిరుగుతారని చెప్పి దానికైతే నేను ఇక్కడ జడలు వేసేసాను. నాకు గౌన్ మీదకి ఈ విధంగా పోనీస్ వేస్తే ఇష్టం, అందుకోసం అలా వేసాను. ఇంకా తర్వాత అది వచ్చేసి టిఫిన్ కూడా అడిగింది ముందుగానే, సో టిఫిన్ పెట్టిచ్చేసాను అనమాట. ఇలాగ పప్పు కూడా ఉడికిపోతుంది కదా అని చెప్పి చెక్ చేసుకుంటున్నాను. పప్పు ఉడికిపోయింది కదా, అందులో ఏమైనా ఎక్స్ట్రాగా వాటర్ ఉంటే వచ్చేస్తాయని చెప్పి ఇక్కడ స్ట్రైనర్లోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని కాసేపు పక్కన పెట్టేస్తే వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. సో తర్వాత మళ్ళీ ఆ పప్పుని కుక్కర్లోకి వేసేసుకుని స్టవ్ పై పెట్టుకున్నానండి. అలాగే అందులోకి బెల్లం కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇక్కడ పప్పు బూరెలు చేస్తున్నాం మేము. మా ఆయనకి బూరెలు అంటే చాలా ఇష్టం అని చెప్పి అత్తయ్య గారు ఈసారి ఇవి చేద్దామన్నారు. సో ఇంకా అది స్టవ్ పై పెట్టేస్తే అలా మీడియం ఫ్లేమ్లో ఉంటే దగ్గర పడుతూ ఉంటుంది కదా. ఈలోగా నేను పూజ అది కూడా చేసేసుకుందామని ముందైతే ఇది పెట్టేసుకుంటున్నాను. ఈలోగా మా చాను కూడా స్నానం చేసి వచ్చేసింది అనమాట. ఇంకా అత్తమ్మ నాకు కూడా పిలకలు వేసావా అని అడిగింది. బిందు వచ్చేసి పైన పనిలో ఉందనమాట. ఇంకా దానికైతే హెయిర్ డ్రైయర్ వేసి హెయిర్ అంతా కూడా ఆరబెట్టేసి ఇంక వెంటనే దానికి జడలు కూడా వేసేసాను. ఇక్కడ మీకు హాయ్ చెప్తుంది అనమాట తనకి జడలేస్తుంటే. సో ఇంకా పిల్లలు ఇద్దరు రెడీ అయిపోయారు కదా. మోక్ష ఏంటంటే దానికి అదే రెడీ అయిపోతుంది కాబట్టి ఇంకా దాని పని మాకు లేదనమాట, అదే వేసేసుకుంటుంది పోనీ అదిని. ఇంకా వీళ్ళనైతే రెడీ చేసేసాను. బూరెల కోసం చేసే పూర్ణం అయితే స్టాప్ అయి ఉంది కదా, అత్తయ్య గారు నేను చూస్తానని చెప్పారనమాట. ఇంకా సాటర్డే కదా పూజ చేసుకుందామని చెప్పి పైకి పువ్వులు తేడానికి వెళ్తే పర్ణిక కూడా వచ్చింది నాతో పాటు.
ఇక్కడ ఉన్న పట్టుకోవాలి.
అక్కడ పట్టుకో, మందార పూలు అక్కడ ఉన్నాయి కోస్తాను. ఇది ఒకటి ఉంది. ఇది గుచ్చుకుంటే చూసుకో. పైన ఉన్నాయి అందవేమో అమ్మా నీకు.
నీకు అందుతుందా?
నాకు అందుతాయి. ఇంకా లేవు కదా చూడు.
లేవా, పైకున్నా ఇంకానే. అమ్మా
ఏ
చూసారా ఎంత పైకి వేస్తున్నామమ్మా.
మా అమ్మ ఇక్కడ మీతో చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. అదంతా కట్ చేసేస్తాను. ఇందుకే ఏం చెప్తుందంటే ఆ పై వరకు కూడా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, దానికైతే అవి అందలేదండి, నాకు అందుతున్నాయని చెప్పి నేను కోసాను అనమాట. చూసారా ఫ్రెండ్స్, మా అమ్మ పువ్వులకు ఎంత పైన కూడా కోసేస్తుంది. ఈ మమ్మీలు అందరూ ఇంతే అని చెప్తుంది.
అవును, కింద తమలపాకులు తెచ్చారా, చాలే అవి. సో పైకి వచ్చి ఈ పువ్వులన్నీ కూడా కోసుకున్నామండి. ఇప్పుడు వెళ్ళి పూజ చేసుకుంటాం. దా పర్ని అయితే
స్టాపా?
పువ్వులు తీసుకుని కిందకు వచ్చేసాం కదా. పర్ణిక ఇంకా నా చుట్టూనే తిరుగుతూ ఉందనమాట. చానసాన్ని కూడా పిలిచాము, అది అప్పటికి పైకి వెళ్ళిపోయిందంట, రాలేదనమాట. సో ఇంక ఇది నా వెనకాలే ఉంది, పువ్వులు నేను పెడతాను, నేను పూజ చేస్తాను అని చెప్తూ తిరుగుతూ ఉందనమాట. సో మరి ఇలా పనిలో ఉన్నప్పుడు దాన్ని అలా వదిలేస్తే ఇంకా డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పి పువ్వులు పెట్టమని, దేవుడి దగ్గర కావాల్సిన వాటర్ తీసుకురమ్మని ఇవన్నీ చెప్తే అది కూడా చాలా ఇష్టంగా చేసింది. నాకు చాలా నచ్చింది అనమాట ఇది ఇలా చేయడం. సో ఇలా అన్ని ఫోటోలకి కూడా పువ్వులు పెట్టింది, అలాగే నాతో పాటు పూజ చేసుకుంది. అండ్ నేను ఎలా పూజ చేశానో దగ్గరుండి చూసింది కదా. నా పూజ అయిపోయి నేను బయటకు వచ్చేసిన తర్వాత మా చానస్య వచ్చిందండి. మళ్ళీ దాన్ని లోపలికి తీసుకువెళ్ళి నేను ఎలా చేశానో పూజ చూసింది కాబట్టి దానికి దగ్గరుండి పూజ చేయించిందంట. మళ్ళీ మా బాబీ అలాగే భయ్య వాళ్ళతో చెప్తుంది, నేనే చానస్యకి దగ్గరుండి పూజ ఎలా చేయాలో చెప్పి చేపించాను అని చెప్తుంది వాళ్ళతోని.
గంట కొట్టు పర్ని.
వీళ్ళిద్దరూ వెళ్తే పూజ గదిలోకి ఏం చేస్తారో అని భయంతో మమ్మీ వస్తుందమ్మా ఆగు అంటే అది కూడా ఆగలేదు, లేదు మేమిద్దరం చేసుకుంటామని వెళ్ళి కూర్చున్నారనమాట. తర్వాత మా బిందు కూడా పూజ చేసేసుకుని వచ్చింది. ఈలోగా పూర్ణం అంతా కూడా చల్లగా అయిపోయింది కదా, ఇంకా మనం వండలు చేసేసుకుందామని చెప్పి కూర్చుంటే నేను కూడా కాసేపు వెళ్ళి అయితే చేశానండి. తర్వాత మళ్ళీ పప్పు అది గ్రైండర్లో వేస్తాను అనమాట. కొన్ని చేసేసి తర్వాత వచ్చేసాను, మిగతావన్నీ కూడా బిందు కంప్లీట్ చేస్తుంది. సో ఈలోగా మనకి పైన తోపుకి పప్పు కావాలి కదా అని చెప్పి నేను తీస్తుంటే అది మా చానస్య ఉంది కదా, వాళ్ళ అమ్మ చేసిన పూర్ణం బాల్స్ అన్నీ కూడా తీసుకొచ్చి నాకు ఇస్తుంది అనమాట. సో ఇంక తర్వాత దానికి ఏదో కావాలి అని అడుగుతుంది, మళ్ళీ తీసి ఇచ్చేసాము. ఇంకా అత్తయ్య గారు కూడా నేను ఈ పనిలో ఉన్నానని చెప్పి మళ్ళీ పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళకి త్వరగా లంచ్ పెట్టేయమంటారని చెప్పి ఒకవైపు ముద్దపప్పు వండేసి అలాగే రసం పెట్టేశారనమాట. ఇంకా బిందె ఎలాగో పూర్ణం ఉండలు చేసేస్తుంది కదా అని చెప్పి నేను కూడా ఇక్కడ ముందుగానే బియ్యపిండి తడిపి పెట్టేసుకున్నాను. అందులో కొద్దిగా బెల్లం తురుము కూడా వేసేసుకుని కలిపి ఉంచేసాను అనమాట. ఇంకా మినపరుబ్బు అంతా కూడా మనకి బాగా మెత్తగా నలిగిపోయిన తర్వాత అది ఇందులో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసి కలుపుతున్నాను. అలాగే దాంట్లోకి సరిపడా ఉప్పు కూడా అత్తయ్య గారిని వేయమని చెప్తున్నాను అనమాట. ఇక్కడ అత్తయ్య గారు ఉప్పు వేస్తున్నారు. ఇంకా అది వేసేసుకొని మొత్తం అంతా కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా అయితే స్టవ్ పై ఆయిల్ కూడా పెట్టేశానండి. ఒకటి చేస్తూ ఇంకొకటి చేసుకుంటూ ఉంటే మనకి పని చాలా త్వరగా అయిపోతుంది. సో ఇంకా ఆయిల్ కూడా మరిగిపోయింది కాబట్టి నేను ఇంకా బూరెలు అయితే వేయడం స్టార్ట్ చేసేసాను. అత్తయ్య కూడా పక్కన ఉన్నారు కదా, ఆ పక్క నుంచి వేరే ఏదో చేస్తున్నారనమాట. ఫోర్ బర్నర్ స్టవ్ కాబట్టి నేను ఇక్కడ బూరెలు వేసుకుని ఉంటే అత్తయ్య గారు ఇంకో వైపు వంట చేసుకుంటున్నారు. సో ఇలాగ బిందు కూడా వచ్చేసింది అన్నీ చేసేసి. ఇంకా నేను వేస్తూ ఉంటే తను తీస్తుంది అనమాట. ఒకరు వేస్తూ ఒకరు తీస్తూ ఉంటే కొంచెం త్వరగా అయిపోతుంది కదా. ఈలోగా మా మోక్ష వచ్చిందనమాట. అక్కడికి మార్నింగ్ నుంచి మీకు చూపించలేదు కదా మోక్షని, అది కూడా రెడీ అయిపోయి కూర్చుంది అలా టీవీ చూస్తూ. ఇలాగ వచ్చి నేను ఇయర్ రింగ్స్ మార్చుకుంటాను అని చెప్తుంది అనమాట. సో వెళ్ళి మార్చుకో అయితేనని చెప్పాము. ఇంకా బూరెలు అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. నేను ఇక్కడ ఉపారం పెట్టడం కోసం అక్కడైతే బయటను పెడతాం అనమాట, ఆరు బయట. ఇంకా అక్కడ కడిగేసుకుని విధంగా ముగ్గు పెట్టేశాను. అండ్ ఉపారం కూడా చాట్లో పెడతాం కాబట్టి ఆ చాట్ అంతా కూడా వాష్ చేసి ఉంచుకున్నాను. తర్వాత దానికి మొత్తం పసుపు వేసేసుకుని, అంటే పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. అలాగే ఉపారం పెట్టడానికి ఒక బిందెతో వాటర్ తీసుకుని పెడతాము, దానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టేశాను. తర్వాత చాట్లో ఒక అరిటాకు వేసుకున్నానండి. ఉపారం పెట్టడానికి అరిటాకు కానీ ఇస్తరాకు కానీ ఏదైనా పచ్చగా ఉంటే ఆకు వేయాలంటారు. సో ఇంకా అరిటాకు వేసుకుని బూరెలు వండాం కదా, అవి మూడు మూడు బూరెలు చొప్పున అలా తొమ్మిది బూరెలు పెట్టి అండ్ పెసరపప్పు అండ్ బియ్యం కూడా వేసి కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడికిస్తామన్నమాట పులగమని చెప్పేసి.
సో అది కూడా పెట్టుకుంటున్నాము. కొంతమంది ఏంటంటే వైట్ రైస్ పెట్టి మళ్ళీ సపరేట్గా ముద్దపప్పు వేస్తారు. సో అలా పెట్టేవాళ్ళు అలా పెడతారు, మేమైతే ఇలా పెడతాము. ఇంక ఇలా ఉపారం అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ ముగ్గు వేసేసాను కదా, అక్కడ పసుపు కుంకుమ కూడా బొట్లు పెట్టేసి అండ్ బిందెలో కొద్దిగా వాటర్ తీసుకుని అయితే అక్కడ పెట్టేసుకుంటున్నాను అనమాట ఉపారం పెట్టడం కోసం. ఇక్కడ వాటర్ వేసాం కదా, అందులోనే పసుపు కుంకుమ అవి కూడా వేసుకుని తర్వాత వేపకొమ్మ పెడతామండి. దానిపైన ఉపారం పెట్టి ఉంచుకున్న చాటను పెట్టుకుని మళ్ళీ ఇక్కడ అమ్మవారికి ఏదైనా చీర జాకెట్ కూడా పెట్టుకుంటాం అనమాట. మొన్న ఆల్రెడీ గుడికి వెళ్ళినప్పుడు పెట్టి మళ్ళీ తీసుకొచ్చేసాను కదా, అందుకోసం మళ్ళీ ఇంటి దగ్గర నేను తీసుకున్న చీరనే ఉపారం మీద అయితే పెట్టుకున్నాను. మళ్ళీ గుడికి వెళ్ళి అమ్మవారికి చీర పెట్టి వదిలేద్దామని చెప్పి సో ఇక్కడ నేను పెట్టు నేను తీసుకున్న చీర పెట్టాను అనమాట. తర్వాత ఇంకా కొబ్బరికాయ తీసుకుని మూడు సార్లు అయితే ప్రదక్షిణ చేస్తాను. ఇక్కడ ఒకసారి చూపిస్తున్నాను, వీడియో లెంది అయిపోతుందని చేసుకుని దండం పెట్టేసి ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. తర్వాత ఉపారం దగ్గర ఏంటంటే అమ్మవారికి సాంబ్రాణి ధూపం ఇవ్వాలండి. చాలా ఇష్టం అనమాట అమ్మవారికి, దుర్గమ్మ తల్లికి కానీ నూకాలమ్మ తల్లికి కానీ ఇలా అమ్మవార్లకి సాంబ్రాణి అంటే ఇష్టం అని చెప్పి ధూపం ఇస్తారు కదా. ఇంకా నిప్పులు కూడా స్టవ్ పైన చేసేసి ఉంచుకున్నాం అనమాట. ఇంకా సాంబ్రాణి వేసి ధూపం ఇచ్చేసి అప్పుడు దండం పెట్టేసుకున్నాను. సో ఇక్కడితో అయితే ఉపారం పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను పెట్టుకునేటప్పుడు బిందు వీడియో తీసిందండి. సో తర్వాత మళ్ళీ బిందు కూడా పెట్టుకుంటుంటే నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఇంక ఇద్దరం అయితే ఈ విధంగా ఉపారం పెట్టేసుకున్నాము అమ్మవారికి. కాసేపు ఉపారాన్ని అక్కడే ఉంచుకుంటాము. తర్వాత ఇంటికి ఆవైనా వస్తే ఆవుకు పెట్టేయచ్చు. ఇదివరకు అయితే చాకలి వాళ్ళకి ఇచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడు వాళ్ళు అలా వాళ్ళు ఎవరు కూడా రావట్లేదు ఇంకా, అందుకోసం ఆవుకు పెట్టేస్తాము. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకున్నాం కదా, సో అది కూడా చూపిస్తున్నాను మీకు. ఇంకా ఉపారం పెట్టుకున్న తర్వాత బాగా ఆకలిగా ఉందన్నమాట ఇద్దరికి కూడా. ఇంకా టిఫిన్ తినేసి తర్వాత ఇక్కడ కాలీఫ్లవర్ ఫ్రై చేస్తుంది అనమాట. అది చేస్తూ ఒకవైపు కాఫీ కూడా పెడదామని చెప్పి పాలు పెట్టింది. నేను ఎన్ని వంటలు చేసినా ఎంత బాగా చేసినా కానీ నేను కలిపిన కాఫీ అయితే నాకు ఇష్టం ఉండదండి. మా బిందు చేస్తేనే ఇష్టం. సో తనే చేస్తుంది అనమాట డైలీ కాఫీ. మా చెల్లి ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినా కూడా బాబీ కాఫీ చెయ్యవా అని అడుగుతుంది అనమాట, పెట్టిస్తుంది. తనకు కూడా చాలా బాగా చేస్తుంది. సో ఇంకా కాఫీ కలుపుతుంటే ఇద్దరు నేను అటు ఇటు తిరిగితే ఏవో చక్కబెట్టుకోవాల్సినవి ఏమైనా ఉంటే చూసుకుంటున్నాను అనమాట.
ఇంకా కాఫీ కలిపి తెచ్చేసిన తర్వాత ఇద్దరం అయితే బాదం పప్పులు తింటూ కాఫీ కూడా తాగేసాము. ఇంకా మాకు వంట పని కూడా లేదు, అత్తయ్య గారు చేసేసారు అన్నాను కదా. ఇంకా అలా కాఫీ తాగుతూ కాసేపు అయితే నడుం వాల్చామండి. ఈలోగా ఏదో పార్సల్ వచ్చిందని చెప్పి మా మోక్ష వెళ్ళి తీసుకొచ్చి ఓపెన్ చేస్తుంది అనమాట. తెర ఏమిటా అని చూస్తే ఏప్రిల్లో పర్ణిక బర్త్డే ఉంది కదా, పర్పుల్ థీమ్ చేద్దాం అనుకున్నాము. దానికి సంబంధించి బెలూన్స్ అవి కూడా ఆర్డర్ చేసాము, అవే ఓపెన్ చేసి చూపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత లంచ్ టైం అయిపోయింది. పిల్లలకి లంచ్ పెట్టేసి మేము కూడా చేసేసాము. ఇలాగ మా భయ్య కూడా వస్తే భయ్య కూడా లంచ్ పెట్టేసి ఇంకా నూకాలమ్మ తల్లి గుడికి వెళ్తాము తీసుకువెళ్ళమంటే ఇంక భయ్య తీసుకువెళ్తున్నారు. ఇక్కడ చూపించాను కదండి పేరంటాలమ్మ టెంపుల్, అలాగే రాముల వారి కోవెల అనమాట. రేపు వచ్చేసి ఉగాది రోజు పేరంటాలమ్మ తీర్థం చాలా ఎక్కువ జరుగుతుంది, అస్సలు ఖాళీ ఉండదు. సో ఇంకా నూకాలమ్మ తల్లి అయితే టెంపుల్కి వెళ్తున్నాం మేమందరం కూడా. ఏంటంటే మార్నింగ్ టైంలో అందరూ కూడా ఉపారం తీసుకుని వస్తారు, చాలా రష్గా ఉంటుంది. మేమేంటంటే ఇంట్లోనే పెట్టుకుంటాం అనమాట, గుడికి తీసుకువెళ్ళాము. ఇంక ఈ టైంలో అయితే ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పి ఇంక ఇప్పుడు వెళ్తున్నాము. అనుకున్నట్టుగానే గుడి దగ్గర అయితే మేము వెళ్ళిన టైంలో చాలా ఖాళీగా ఉందన్నమాట. ఇంకా వెంటనే వెళ్ళి దర్శనం చేసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. అదే ఈవినింగ్ కనుక వెళ్ళామంటే చాలా రష్గా ఉందను. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ దుర్గమ్మ తల్లి దగ్గరకు కూడా ఉపారం పెడదాం కదా అని చెప్పి ఇంకా అక్కడికి కూడా పిల్లల్ని తీసుకుని వెళ్ళామన్నమాట.
దండం పెట్టేసుకుని వెళ్ళు. దండం పెట్టేసుకుని కుంకుమ పెట్టేసుకుని వెళ్ళిపోండి గుడికి, ఇంటికి. సరే పర్ణిక వెళ్ళు, తోడు కాదు వెళ్ళమ్మా, అది ఇంటికి వెళ్తుంది.
లేదు, మన షాప్ పెట్టేస్తారమ్మా.
దీంట్లో ఎన్ని ఉన్నాయి అవన్నీ ఎవరు తినేసారు.
బొట్లు అన్ని గుళ్ళో తిరిగి ఎలా ఉన్నాయా?
కూడా వాడుకుంటున్నాం ఉంటాయి.
ఎండ చాలా ఎక్కువ ఉంది బాబు.
ఎండ చాలా ఎక్కువగా ఉంది.
ఇంటికి వచ్చేసాక అనుకుంటున్నాము ఆవు వస్తే బాగుండు ఉపారం కూడా పెట్టేద్దామని. ఈలోగా ఆవు కూడా వచ్చేసింది. ఇంకా
ఆవుకి పెట్టడానికి పరిగెడుతున్న లక్ష్మీ ఉలుల్లాస్కి ఛానల్. తిని తిని మంచి తిని. ఆవు కోసం పరిగెట్టుకుని వచ్చావా?
ఆవు పెట్టేయాలి కదా పాపం అది.
మా మోక్షకి గత కొన్ని సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయి లక్ష్మీ ఉల్లాస్ కిచెన్ అనే చెప్తుంది అనమాట. ఇంతకీ ఆవు కోసం పరిగెట్టుకుంటూ వచ్చాను అంది కదా, ఆవు ఏంటంటే వెళ్ళిపోతుంది. నాలుగైదు ఆవులు వచ్చాయి, ముందు కూడా కనిపిస్తున్నాయి చూడండి. అవి పిలిస్తే ఆవు కదా వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ ఉపారం అలా ఉండిపోతుందని చెప్పి ఆవు వెనకాల పరిగెట్టుకుంటూ వెళ్ళామన్నమాట. అందుకోసం అలా ఉంటుంది అది. ఆవుకైతే ఉపారం పెట్టేసిన తర్వాత ఇంకేమీ వ్లాగ్ షూట్ చేయలేదండి, ఎందుకంటే ఈ వ్లాగ్ మీకు త్వరగా పోస్ట్ చేయాలని చెప్పేసి ఎడిటింగ్ కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా అందుకే నెక్స్ట్ ఏమీ షూట్ చేయలేదు. సో మరి చూసారు కదా కొత్త అమావాస్య రోజు నూకాలమ్మ తల్లికి పెట్టిన ఉపారం. మరి ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి, ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి నాకు సపోర్ట్ చేయాలనుకుంటే కనుక. Thank you for watching.